ఈరోజు సెప్టెంబర్ 17 హైదరాబాదు ఇండియాలో విమోచనం చేసిన దినం. దాన్ని పురస్కరించుకొని సర్దార్ వల్లభాయ్ పటేల్ అప్పుడు ఏ విధంగా అయితే మరి హైదరాబాద్ను నిజాం పాలనను మరి ఇండియా గవర్నమెంట్లో విలీనం చేసిండో, అదే తరహాలో ఇవాళ తెలంగాణ కోసం ఏకైక వ్యక్తి బయలుదేరి 14 సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రం సాధించిన ఏకైక నాయకుడు ఇవాళ కేసీఆర్ గారు. దేశం మొత్తం మీద సర్దార్ వల్లభాయ్ ఏ విధంగా అయితే విమోచన దినం, హైదరాబాద్ విమోచనం గురించి చెప్పుకుంటున్నామో, ఈ రోజు కూడా తెలంగాణ, ఈరోజు ఆ తెలంగాణ పదం అనేది వచ్చిందంటే ఆ పుణ్యం ఇవాళ కేసీఆర్ గారు. ఎవరు ఏదన్నా ఈరోజు ఇవాళ ఇప్పుడున్న ముఖ్యమంత్రి ఇవాళ సీట్ల కూర్చుండంటే మరి అది కేసీఆర్ పెట్టిన భిక్ష. తెలంగాణనే రాకపోతే ఇవాళ తెలంగాణకు ముఖ్యమంత్రి మరి ఈరోజు రేవంత్ రెడ్డి అయ్యేదా? ఒక్కసారి ఆలోచించాలి. మరి మీరు అంటున్నారు కదా, గతంలో కాంగ్రెస్లో గాంధీలు ఉన్నారు తప్ప, మరి ఇప్పటి కాంగ్రెస్లో గాడ్గేలే ఉన్నారు తప్ప గాంధీలు లేరు. ఇవాళ ఏమంటుండు రేవంత్ రెడ్డి, ఫామ్ హౌస్లల్లో కానీ టీఆర్ఎస్, బీఆర్ఎస్ కార్యాలయాల జిల్లెడు చెట్లు మొలుస్తాయట. ఇవాళ జిల్లెడు చెట్లు మొలిసేది, జిల్లెడు చెట్లు ఇత్తనాలు పోసేది ఇవాళ గాంధీ భవన్ల. త్వరలోనే గాంధీ భవన్ల మరి గడ్డి మొలుస్తుందో, జిల్లెడు చెట్లు మొలుస్తాయో అది మీరు చూసుకోవాలి. జిల్లెడు చెట్లు విత్తనాలు మరి తయారు చేసి ఇలా మీ నాయకులే గాడ్గేలే ఇలా గాంధీ భవన్ల విత్తనాలు నాటుతున్నారు, ఇలా జిల్లెడు విత్తనాలు నాటుతున్నారు. అది మొదలు గమనించుకోవాలి రేవంత్ రెడ్డి గారు. మరి ఈరోజు సెక్రటరియట్ కడితే ఆ సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహం కోసమని గతంలో ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు తల్లి విగ్రహం ఉండే, మరి సపరేట్ రాష్ట్రం అయిన తర్వాత తెలుగు తల్లి విగ్రహాన్ని తెలంగాణ తల్లి పేరు మీద ఒక సెంటిమెంట్గా పోరాటం చేసి ఎంతోమంది బలిదానం చేసి వాళ్ళ ప్రతీకగా ఈరోజు సెక్రటరియట్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెడతా అని చెప్పి కేసీఆర్ గారు అంత భవనాన్ని నిర్మించి మరి జాగా వదిలిపెడితే మరి నువ్వు గంధం తోటలో ఒక కలుపు మొక్కలాగా, గంజాయి మొక్కలాగా మరి ఈరోజు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టుడు ఎంతవరకు సమంజసం? నిజంగా నీకు రాజీవ్ గాంధీ విగ్రహం మీద ప్రేమ ఉంటే నువ్వు గాంధీ భవన్లో పెట్టుకో, ఇంకెక్కడన్నా పెట్టుకో. ఇవాళ తెలంగాణ సెంటిమెంటు, ఇవాళ తెలంగాణ వచ్చిందంటే తెలంగాణ ప్రజల సెంటిమెంటే ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహం. మరి దాని స్థానంలో ఈరోజు నువ్వు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టినావంటే మరి ఇలా ప్రజలు చీకొడుతున్నారు. ఇవాళ ఎక్కడ పోయినా మరి 14 సంవత్సరాలు పోరాటం చేసిందే మేము తెలంగాణ తల్లి కోసం, తెలంగాణ కోసం. దాని ప్లేస్లో ఈరోజు మరి మీరే అన్నారు కదా అప్పుడు సోనియా గాంధీ ఒక బలిదేవత అని చెప్పి, వందల మంది వేల మంది చచ్చిపోతే కూడా తెలంగాణ ఇయ్యలేదని చెప్పి బలిదేవత అన్న ఇప్పుడున్న ముఖ్యమంత్రి బలిదేవత సోనియా గాంధీ అన్నాడు. మరి బలిదేవత సోనియా గాంధీ అన్నప్పుడు మరి రాహుల్ గాంధీ ఏంది, రాజీవ్ గాంధీ ఏంది? మరి వాళ్ళ కుటుంబమే కదా. మరి ఈరోజు సెక్రటరియట్ ముంగట ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాల్సిందే. మరి రాజీవ్ గాంధీ విగ్రహాన్ని అక్కడి నుంచి తరలించాల్సిందే. ఈరోజు ఇలా మేం చెప్పాల్సింది కాదు, మేము నాయకులకు ఇంకా చెప్తలేము. ఇవాళ యావత్ తెలంగాణ ప్రజలు ఇవాళ బ్లాక్ డేగా మరి వర్ణిస్తుంది. ఈరోజు ఖచ్చితంగా ఆ విగ్రహాన్ని తొలగించక తప్పదు. దాని ప్లేస్లో మరి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఖచ్చితంగా నిర్మించుకుంటాం. ఇవాళ మీ గాంధీ భవన్లో దినాలు దగ్గర పడ్డాయి. మరి మీ గాంధీ భవన్లో ఈరోజు జిల్లెడు చెట్లు మొలిసేది గాంధీ భవన్లో. మీరు అదొకటి గమనించాలి. ఇష్టం ఉన్నట్టు నోటికి ఏది పడితే అది మాట్లాడడం కరెక్ట్ కాదు. ఈ రోజు ఎన్నో ప్రజా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నీ కూడా పక్కకు పెట్టి సమస్యలను డైవర్ట్ చేసుకోవడానికి, రైతుల సమస్యల గురించి మరి రుణమాఫీని పక్కకు పెట్టుకోవడానికి ఇవన్నీ కొత్త కొత్త నాటకాలు. మరి నిన్న మొన్నటి వరకు FTLలో ఉన్న మరి 20 ఏళ్ల కింద, 30 ఏళ్ల కింద కట్టుకున్న నిర్మాణాలను తొలగించి మరి ఒక హైడ్రా పేరుతోటి మరి రైతుల రుణమాఫీని ఎగ్గొట్టడానికి ఇవన్నీ కూడా డ్రామాలు. ఇప్పటికైనా కానీ మరి ఇప్పటి ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలి తప్ప ఇలాంటి జిమ్మికుల కోసమో ఇంకో దానికోసమో కాదు. ఖచ్చితంగా ప్రజలు మరి గుణపాఠం చెప్తారు. వచ్చేది లోకల్ బాడీ ఎలక్షన్లు ఉన్నది. మరి ప్రజలందరూ కూడా మరి ఎదురు చూస్తున్నారు. ఇవాళ లోకల్ బాడీలలో మరి నిధులు లేక అన్ని నిర్వీర్యం అయిపోయినాయి. ఏ గ్రామ పంచాయతీ పోయినా మరి ఏ మున్సిపాలిటీ పోయినా ఒక్క నయా పైసా కూడా ఈ రోజు వరకు కూడా ఇచ్చే దాఖలాలు లేవు. ఏ గ్రామంకు ఒక కరెంటు పోల్ కావాలన్నా, ఒక చిన్న సీసీ రోడ్డు కావాలన్నా ఒక 1,00,000 రూపాయలు కూడా శాంక్షన్ చేయని పరిస్థితిలో, ఒక 10,000 కూడా శాంక్షన్ చేయని పరిస్థితిలో ఇలా ఇప్పుడున్న ప్రభుత్వం మరి ఇప్పుడు ఇంత దుర్మార్గంగా మరి గ్రామాల వ్యవస్థను నిర్వీర్యం చేసి ఏ గ్రామం పోయినా కానీ మోరీలు కానీ శుభ్రంగా చేసుకోవడానికి, ఒక గడ్డి మందు కొట్టుకోవడానికి కానీ, మరి కనీసం దోమల మందు కొట్టుకోవడానికి కానీ, ఒక వాటర్ ట్యాంక్ క్లీన్ చేసుకోవడానికి కూడా ఇలా ఒక 10,000 రూపాయలు కూడా మరి గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. మరి గ్రామంలో ఉన్న గ్రామ సెక్రటరీలు, మాజీ సర్పంచులు మరి వాళ్ళు ఇంత గతంలో చేసిన పనులకు కూడా ఇలా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి అలా ఉన్న ప్రభుత్వంది. మరి ఎన్ని దాదాపు 9, 10 మాసాలు అవుతున్నది, 10 మాసాలు అవుతుంది, ఇంకా 2 నెలల సంవత్సరం అవుతుంది. సంవత్సరం దగ్గర పడుతున్నా కానీ ప్రజల సమస్యలను పక్కన పెట్టి మరి ఇలాంటి విగ్రహాలతోటో లేకపోతే హైడ్రా పేరు మీదనో ఇవాళ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి జిమ్మిక్కులు చేస్తున్నాడు. ఖచ్చితంగా మేము పోరాటం చేసుకోవడానికి, ఒక గడ్డి మందు కొట్టుకోవడానికి కానీ, మరి కనీసం దోమల మందు కొట్టుకోవడానికి కానీ, ఒక వాటర్ ట్యాంక్ క్లీన్ చేసుకోవడానికి కూడా ఇవాళ ఒక 10,000 రూపాయలు కూడా మరి గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వకపోవడం చాలా బాధాకరం. మరి గ్రామంలో ఉన్న గ్రామ సెక్రటరీలు, మాజీ సర్పంచులు మరి వాళ్ళు ఇంత గతంలో చేసిన పనులకు కూడా ఇలా డబ్బులు ఇవ్వలేని పరిస్థితి అలా ఉన్న ప్రభుత్వంది. మరి దాదాపు 9, 10 మాసాలు అవుతున్నది, 10 మాసాలు అవుతుంది, ఇంకా 2 నెలలకి సంవత్సరం అవుతుంది. సంవత్సరం దగ్గర పడుతున్నా కానీ ప్రజల సమస్యలను పక్కన పెట్టి మరి ఇలాంటి విగ్రహాలతోటో లేకపోతే హైడ్రా పేరు మీదనో ఇవాళ ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి జిమ్మిక్కులు చేస్తున్నాడు. ఖచ్చితంగా మేము పోరాటం చేస్తాం, బీఆర్ఎస్ పార్టీ నిలదీస్తుంది, గ్రామ గ్రామాన పోతాం, మేము కాంగ్రెస్ పార్టీని నిలదీస్తాం, ప్రజా సమస్యల మీద మేము పోరాడతాం. ఈ చిల్లర బుల్లర రాజకీయాలు ఎప్పుడు మా కేసీఆర్ నేర్పియలేదు. మేము చిల్లర బుల్లర మాట్లాడం, ప్రజల కోసమే మాట్లాడతాం, రైతుల కోసమే మాట్లాడతాం, ప్రజల సమస్యల కోసమే మాట్లాడతాం తప్ప ఈ చిల్లర రాజకీయాలు విగ్రహాల మీదనో లేకపోతే ఇంకేదో మీదనో పెట్టడం కరెక్ట్ కాదు. మరి సమయం వస్తున్నది, మేము ఖచ్చితంగా బుద్ధి చెప్తాం. మరి ఇప్పటికైనా మరి ప్రజా సమస్యల మీద మరి మనసు పెట్టి మరి గ్రామ స్థాయిలో మరి నిర్వీర్యం అయిపోయిన వ్యవస్థను, మరి గ్రామ వ్యవస్థను పూర్తిగా నిర్వీర్యం చేసిండ్రు. మరి ప్రజలు జ్వరాలు వచ్చి కుక్కల బారిన పడి కుక్కలు కరిస్తే కూడా మందులు లేని పరిస్థితి, జ్వరాలు వస్తే కూడా హాస్పిటల్ మరి సిబ్బంది లేదు. మరి ఏ దవాఖాన పోయినా మరి బయటకు చిట్టీలు రాసి బయటకు పోయి మెడిసిన్ తెచ్చుకునే పరిస్థితి ఇవాళ ఉన్నది. మరి గతంలో మా ప్రభుత్వంలో ఇన్ని దవాఖాన్లు కట్టినాం, ఇన్ని మెడికల్ కాలేజీలు కట్టినాం, ఏ ఒక్క రోజు కూడా ఎక్కడ ఇంత సమస్య ఉన్నా కానీ మరి మా ముఖ్యమంత్రి గారు ఎక్కడ కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా మరి అధికారులను పురమాయించి పనులు చేయించేటోడు. ఈ రోజు మీరు పూర్తిగా జేబులు నింపుకోవడానికి తప్ప ప్రజల సమస్యల మీద ఎవరు కూడా మరి ముందుకొచ్చి మరి మాట్లాడే పరిస్థితి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం లేదు. Thank you.